హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? చూసారు కదా, మా పొలంలో 4 ఎకరాల్లో పాప్కార్న్ పొలం వేసామని చెప్పాను కదా, పాప్కార్న్ మొక్కజొన్న. ఈ మొక్కజొన్న ఏంటంటే ఇప్పుడు 47th day జరుగుతుంది. అన్నీ కూడా దాదాపుగా మొక్కజొన్న కండెలు అనేవి బయటకు వచ్చేసాయి. దీంట్లో ముఖ్యంగా నేను ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను ఇది డీటెయిల్డ్గా. ఇవి మేల్ ఆర్గాన్ అనమాట. తర్వాత ఇది సెల్ఫ్ పాలినేషన్ అనేది కామన్ అనమాట ఈ మొక్కజొన్న హైబ్రిడ్లో మనము పెట్టిన దాంట్లో. ఆ తర్వాత దీని నుంచి పోలెన్ రిలీజ్ అయ్యి మేల్ గ్యామెట్స్ అంటాం కదా సింపుల్గా, అవి రిలీజ్ అయ్యి ఈ రిసీవర్స్ అనే ఈ పీచ్ ఉంది కదా, ఈ రిసీవర్స్ మీద పడతాయి. ఇవి పోలెన్ని క్యాచ్ చేసిన తర్వాత దాన్ని పాలినేషన్ అంటాం. తర్వాత జరిగే ప్రాసెస్ని ఫెర్టిలైజేషన్ అంటాం. అది కండె లోపల జరుగుతుంది. జరిగిన తర్వాత కండె అనేది ఉబ్బడం స్టార్ట్ అవుతుంది అనమాట. మొత్తానికి 4 ఎకరాలు కూడా దాదాపుగా అన్ని చెట్లు కూడా పోలెన్ అనేది క్యాచ్ చేసే స్టేజ్కి, అలాగే కండె విడిచే స్టేజ్కి వచ్చినాయి. దీనికి సంబంధించి నేను రెగ్యులర్గా నా ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నా వీడియోలో మీరు చూడొచ్చు. నా ఛానల్లో నేను రెగ్యులర్గా వీడియోస్ ఎవ్రీ వీక్ కానీ 2 వీక్స్కి ఒకసారి కానీ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఏంటంటే డీటెయిల్డ్గా మనం ఫెర్టిగేషన్ ఎలా ఇవ్వాలి, డ్రిప్ ఇరిగేషన్ సిస్టంలో, అలాగే పెస్టిసైడ్స్ ఏం స్ప్రే చేయాలి, అలాగే ఎటువంటి తెగులు మందులని మనం స్ప్రే చేయాలి, ఈ విధంగా అన్ని రకాలైనటువంటి స్టెప్స్ అని కంప్లీట్గా క్రాప్ కంప్లీట్ అయ్యే వరకు కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను. సో మీరందరూ కూడా నా వీడియోస్ చూస్తూ అలాగే నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని, వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటూ thank you for watching.